Welcome to Crime9 News. నెల్లూరు జిల్లా కలిగిరిలో మాధవి అనే మహిళపై ఇరవై మంది వ్యక్తులు దాడి చేయగా ఆమె అపస్మారక స్థితిలోకి వెళ్ళగా గ్రామస్తులు కుటుంబీకులు కలిసి ప్రైవేట్ హాస్పిటల్ కి తరలించడం జరిగింది మాధవి అనే మహిళలను పరీక్షించి ప్రైవేట్ హాస్పిటల్ వైద్యులు మాధవి అప్పటికే మృతి చెందినట్లుగా వైద్యులు ధృవీకరించడం జరిగింది అయితే మృతదేహాన్ని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించాలంటూ ప్రైవేట్ ఆసుపత్రి యాజమాన్యం చెప్పింది అంబులెన్స్ రావడానికి ఆలస్యం అవుతుందని వచ్చేలోపు ప్రైవేట్ హాస్పిటల్ యాజమాన్యం ఒత్తిడి చేయడంతో మాధవి మృతదేహాన్ని కుటుంబ సభ్యులు రిక్షాలోనే ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు ప్రైవేట్ ఆసుపత్రి యాజమాన్యం సిబ్బంది ప్రవర్తించిన తీరుపై పలు విమర్శలు వ్యక్తమవుతున్నాయి మానవత్వం ఎక్కడ అంటూ మనుషులలో మానవత్వం చనిపోయిందంటూ పలువురు తమ ఆవేదనను వ్యక్తం చేశారు ఉన్నప్పుడు హాస్టల్లో ఉంటాను రోజు ఫోన్ చేసేలేకి ఇట్లా గొడవ జరిగిందని చెప్పేలా నేను పొద్దున్నే వచ్చాను మా ఫ్రెండ్ బైక్ తీసుకుని నేను బైక్ తీసుకొని వచ్చే ఇంట్లో తలుపులు తీసుకుంది ఎవరు లేరని చెప్పి నార్మల్గా కొనుక్కొని ఉండేలేకి నేను పోయి నిమిషాల తర్వాత లేపేలేకి ఇంకా ఉలుకు పలుకు ఏం లేకుండా పడిపోయింది అప్పుడే మా అమ్మ వాళ్ళని పిలిచి ఇట్లా హాస్పిటల్కి తీసుకొచ్చాను నాకు ఇప్పుడు న్యాయం జరగాలి వాళ్ళ మీద కేసు పెట్టి వాడిని తగింది ఏదో ఒకటి చేయాల్సిందా ఎవరు వాళ్ళు వాడి పేరు మధు వాళ్ళ భార్య అంట రాత్రి వచ్చారు ఒక ఇరవై మందిని తీసుకొని అవి వాళ్ళు బాగా కొట్టారంట రాత్రి కూర్చొని టీ తాగుతుంటే ఇంకా వాళ్ళు పది మంది వచ్చారు ఇలా అమ్మాయితో మాట్లాడుతూ ఉన్నాను నేను ఫోన్ కట్ చేసి ఏంటక్క ఎవరు ఇల్లా అని అడుగుతున్నాను ఇంకా మన పట్టుకొని జుట్టు పట్టు పది మంది ఇంకా బట్టేసుకుని వందరీ ఇంకా గుమ్మ ఇంకా మాట్లేదు పలుకులేదు నేను అట్టం చేస్తున్నాను నా కొడుకు అట్టం చేసిన ఎవరు అడ్డం చేసినా అలివి కాలేదు సార్ వాళ్ళే కొట్టారు అందరు ఉన్నారు మా ఇల్లు పక్కన అందరు చూస్తూనే ఉన్నారు మొత్తం అసలు వాళ్ళు మహాలు చూసేదానికి అంత టైం వాళ్ళే సార్ పట్టుకొని అసలు వాళ్ళు రాజంద్రయ కుటుంబం వాళ్ళ వాళ్ళ ఆరుగు రాణాల తమ్ముళ్ళు అంటే ఆరుగు రాణాల తమ్ముళ్ళల్లో కొడుకులు వాళ్ళకు కోడళ్ళు కూతులు వాళ్ళు వాళ్ళ కుటుంబం మా నాకు కూడా ఉంటే మాత్రం తల్లిదండీ చెప్పు మీరున్నారు కదా ఊళ్ళో మీకొచ్చి చెప్పు మా అమ్మ పలానాడు అబ్బాయి కాలేజ్ కూతురు అమ్మాయి దాబు బోయి ఉండే రాత్రి పడిపోయింది నాకు ఒక ఆయన ఇంట్లో ఉంది నన్ను ఒంటి గంట ఇప్పుడు చేస్తా పెట్టాను చిన్నకాడ ముందు నేను ఇంటికి పోయినాను ఇంటికి పోయి వచ్చి మళ్ళీ పోయి కొత్త కొన్ని పోయి కొనుక్కున్నది కొనుక్కున్నట్టు వాడు మగబెట్టాయా ఏమో దొస్తక వాడు ఇప్పుడు వచ్చిండోడు నేను పోయి చూసే అమ్మ ఇంకోలేదు అమ్మా అమ్మ చచ్చిపోయింది అమ్మేసుకోండి వాళ్ళకి